స్వామి వివేకానంద జయంతి వేడుకలు సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు నిర్వాహకులు. స్వామి వివేకానంద వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేర్యాల సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ పాల్గొని వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ నేటి యువత స్వామి వివేకానంద సూక్తులను అనుసరిస్తూ తన ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నారు.
వాళ్ళు స్వామివారిని మాలాలంకరణ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అంటే ఏముంటుంది? ప్రతి వ్యక్తికి మంచిగా చదువుకోవాలి. రెండే, ఇక్కడ ఏం లేదు. ఆరోగ్యం ఒకటి ఉండాలి, మంచి ఆరోగ్యం, మంచి ఆలోచన. ఈ రెండు ఉంటే మనిషి మంచిగానే ఉంటాడు, ఆటోమేటిక్గా దేశం బాగుంటుంది. ఆ మంచిగా ఉన్న మనిషి సమాజానికి సేవ చేసినట్లే, చెడు చేయకపోతే మంచి చేసినట్లే. మన ఇంటిని మనం మంచిగా ఉంచుకుంటే, మనం మంచిగా ఉండి మన ఇంటిని మంచిగా ఉంటే అట్లా ఇందాక చెప్పినట్టు అన్ని గ్రామాలు అన్ని విలేజ్లు మంచిగా ఉంటే సహజంగానే ఉంటాయి. మన రోడ్డు మీద చెత్త పడేస్తాం, ఆడ చెత్త పడేయకపోతే అక్కడ అయిపోయాయి, మనం ఆ సర్వీస్ చేసినట్లే. మళ్ళీ వచ్చి వేరే వాళ్ళు ఊడాల్సిన అవసరం లేదు, మున్సిపాలిటీలకు ఆ పని అవసరం లేదు. అసలు ఈయనను చూసి ఎవరైనా ఈ అవతారం ఉంది కదా, ఎట్లుంది ఇది, కాషాయ వస్త్రాలు, అప్పుడు ఒక 30-35 సంవత్సరాల వయసులో ఉంటుంది. అది ఒక పెద్ద ప్రపంచ కాన్ఫరెన్స్ నడుస్తుంది, లక్షలాది ప్రజలు ఉన్నారు. అక్కడికి పోతే భారతదేశం నుంచి అసలు ఈ డ్రెస్నే మన డ్రెస్నే బయటికి పోతే ఒప్పుకోరు, మనమే వాళ్ళ డ్రెస్ అన్ని మనం అలవాటు చేసుకుంటున్నాం. ఈ డ్రెస్ వేసుకుని అక్కడికి పోయి స్టేజ్ ఎక్కేసరికి అరే ఈయనెవరు ఇట్లున్న డ్రెస్ ఈయనేం మాట్లాడుతున్నారట. వారి ప్రసంగం స్టార్ట్ చేస్తే అసలు ఎవరు ఈ మనిషి, ఎక్కడి నుంచి వచ్చిండో అంటే, అప్పుడు మన దేశం అంటే బాగా చిన్న చూపుండే, ఇంత అభివృద్ధి లేదు, బాగా వెనుకబడతనం ఉండే. అలాంటి సందర్భంలో వీరి ప్రసంగం అక్కడ ప్రారంభించి my dear brothers and sisters of American citizens అన్నాడట. ఒక్కసారి ఎవ్వరు కూడా అడగకపోతే బయటికి పోతే మనం భయం భయంగా భయం భయంగా ఉంటాం. వేరే వాళ్ళ దగ్గరికి పోతే మనకంటే అందరు గొప్ప వాళ్ళే అనుకుంటాం, మనమే తక్కువ వాళ్ళం అనుకుంటాం. అదొక మనకు మొదటి నుంచి బిల్డప్ అయింది మన మనస్తత్వం. అక్కడికి పోయేసరికి ఆయన సహజంగా నా ప్రియమైన సోదరి సోదరులు అందరికీ నమస్కారం అది అనకుండా నా ప్రియమైన సోదరి సోదరులారా అనేసరికి వాళ్ళు ఒక్క క్షణం ఆశ్చర్యపోయారట. ఎవరు భారతదేశం నుంచి వచ్చి ఈ కాషాయ వస్త్రాల అవతారం ఏంది, ఆయన వచ్చి మనల్ని సోదరి సోదరులని నార్మల్గా మాట్లాడుతుంటే అసలు ఎక్కడి నుంచి వచ్చింది? అప్పుడు వారి మాటలన్నీ విన్నాక భారతదేశం అంత గొప్ప భారతదేశం, భారతదేశంలో అంత మంచిగా అంత సాంస్కృతిక సంపద ఉన్నది అక్కడ, వాళ్ళ దగ్గర విజ్ఞానం అంతా ఉన్నదని అప్పటి నుంచి భారతదేశాన్ని గౌరవించడం స్టార్ట్ అయింది. అది ఒక వ్యక్తితోటే. అది ఎట్లొచ్చింది? ఆయన వ్యక్తిగా మంచిగా అలవాట్లు చేసుకొని మంచిగా పెరిగి మంచి చదువు వల్ల అది వచ్చింది. ఏ వ్యక్తికైనా గౌరవం అనేది మన యాటిట్యూడ్ వల్లనే వస్తుంది, మన ప్రవర్తన వల్లనే. మన ప్రవర్తన వల్లనే, మనం వేసుకున్నటువంటి బట్టల వల్ల రాదు, మనం ఉన్నటువంటి పెద్ద బిల్డింగ్స్ వల్ల రాదు. మన ప్రవర్తన, మంచి మాట మాట్లాడి మంచిగా ఉంటే సహజంగా ఆయన మంచి వ్యక్తి అంటారు. తద్వారా మనల్ని చూసి ఇతరులు నేర్చుకుంటూ ఉంటారు. ఆ విధంగా అయితే
ఈరోజు ఆధ్యాత్మికవేత్త శ్రీ స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా, అదేవిధంగా జాతీయ యువజన దినోత్సవం ఈరోజు మన చేర్యాల పట్టణంలో ఏర్పాటు చేసినారు. దీంట్లో ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సూక్తులని మరియు వారి యొక్క ఆలోచన విధానాన్ని ఈ నేటి యువత ఏ విధంగా ప్రభావితులు అయినారు, ఏ విధంగా దాన్ని ఆచరించి తద్వారా దేశాభివృద్ధికి తోడ్పడాలి అనే విషయం మీద ఇక్కడ చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మన అయ్యగారికి, మిగతా వాళ్ళు నిర్వాహకులకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రజలందరూ, ముఖ్యంగా యువత వారి స్వామి వివేకానంద గారి ఆలోచన విధానాన్ని నిత్యం వారు అనుసరిస్తూ ఉంటే వారి వారి సొంతంగా వారు అభివృద్ధి చెందడంతో పాటు దేశాభివృద్ధిలో కూడా పాల్పంచుకున్నట్లు ఉంటుంది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
హరి ఓం. స్వామి వివేకానంద జయంతి ఉత్సవాన్ని చేర్యాల పట్టణంలో అత్యంత వైభవంగా వివేకానందపురిలో జరుపుకున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు శ్రీనివాస్ గారు విచ్చేసి స్వామివారికి పూలమాలాలంకృతులను చేశారు. వివేకానంద స్ఫూర్తి, బలమే జీవనం, బలహీనమే మరణం. యువకులంతా కూడా నేషనల్ ఫెస్టివల్, జాతీయ యువజన దినోత్సవం ఈరోజు కనుక యువత అంతా కూడా ఈ దేశ భవితకు పాటుపడాల్సిన అవసరం ఉందనేటువంటి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు స్వామి వివేకానంద. అదేవిధంగా ప్రపంచ దేశాలన్నింటిలో కూడా భారతదేశ ఔన్నత్యాన్ని చాటినటువంటి ఒక మహనీయుడు స్వామి వివేకానంద. వారి బాటలో ఈ యువత అంతా కూడా ముందుకు వెళ్ళి యువత అంతా కూడా దేశ భవిష్యత్తుకు, దేశ అభివృద్ధికి పాటుపడాలని చెప్పి యువతను కోరడం జరుగుతుంది. కనుక ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, స్వామి వివేకానంద మహారాజ్ కీ. ప్లస్.